హ్మ్.
తెలుగుదేశానికి జనసేన అనేది ఒక బోనస్ అంతే.
హ్మ్. ఒక రకంగా చంద్రబాబు గారి గ్రీన్ సిగ్నల్ కోసం ఏమన్నా వేచి చూస్తున్నారా? రెండోది ఏంటంటే, ఈ సిద్ధం సభ ఎప్పుడైతే రాప్తాడులో గ్రాండ్ సక్సెస్ అయిందో, రాయలసీమలో టీడీపీ జనసేన కలిసి అంతకు మించి ఒక భారీ సభ ఏర్పాటుకు సన్నాహాలు చేసుకుంటున్నారు అనేది.
నాకు తెలిసి ఈ స్థాయిలో సభ తెలుగుదేశం జనసేన బీజేపీ కలిపి పెట్టినా జరగవు, సాధ్యం కావు.
హ్మ్.
ఎందుకంటే అది డబ్బుతో డబ్బు ఒకటి, ప్రయాస ఒకటి, సిస్టమ్ ప్లానింగ్ ఒకటి.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు వీళ్ళు రాకదలరా సభలు పెట్టేశారు, శంఖారావం సభలు పెట్టేశారు, వాటికి డబ్బులు తగలేసి ఉంటారు.
అవునవును. అంటే ఇక్కడ పవన్‌తో నేను అనేది, ఎందుకంటే రాయలసీమలో బలిజ
నేను అనేది బేసిక్ సమస్య ఒకటి ఏంటంటే వాళ్ళ క్యాడర్ని ఇంకా ఇంతకు మించి ఖర్చు పెట్టమంటే ఏం పెడతారు? రేపు ఎన్నికలు ఖర్చు పెట్టుకోవాలా, డబ్బులు పంచాలా, ఇవన్నీ పెట్టాలా? ఇప్పుడు పవన్ కళ్యాణ్ వచ్చాడన్నో మోడీ వచ్చాడన్నో మ్యాక్సిమం అయితే ఒక 50,000 మంది 1,00,000 మందినో పోగేయగలుగుతారు. కానీ ఎందుకంటే ఇవాళ వాళ్ళకు వచ్చింది కార్యకర్తలు, అక్కడ కార్యకర్తకి డబ్బులు అక్కర్లా బేసిక్గా.
హ్మ్. అవును. హ్మ్.
వాళ్ళకి మందు నూనె తిండి పెట్టించారంటే ఖచ్చితంగా పెట్టించారు, వెహికల్ ట్రాన్స్పోర్టేషన్ ఇది ఏర్పాటు చేస్తారు, డబ్బులు ఇవ్వక్కర్లా కార్యకర్తకి.
హ్మ్.
వాళ్ళు 10 లక్షల మంది వచ్చారంటే 10 లక్షలు ఇంటూ 500 అక్కర్లా అక్కడ.
హ్మ్. అవును. అవునవును.
ఇక్కడైతే కావాలి. ఇక్కడ అందులో ఒక రోజు కాదు 2 రోజులు పడుతుంది లాంగ్ జర్నీలు అంటే.
హ్మ్.
ఎందుకంటే వెళ్ళడానికి ఓ రోజు పడుతుంది, రావడానికి ఓ రోజు పడుతుంది.
అవును. అవును.
వేరే జిల్లాలు అన్నప్పుడు ఇప్పుడు అనంతపురం అంటే చిత్తూరు ఎక్కడ, తర్వాత కడప ఎక్కడ, కర్నూలు ఎక్కడ, పొద్దున్నే బయలుదేరితే కూడా టైంకి వెళ్ళలేరు.
హ్మ్. అవును. అదే. హ్మ్.
కాబట్టి ముందు రోజు నైట్కే బయలుదేరాలి వాళ్ళు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంత పెద్ద వర్క్ పెట్టుకున్నారు వాళ్ళు. అది పార్టీ కార్యకర్తలు కాబట్టి వర్కౌట్ అయింది.
హ్మ్. హ్మ్. హ్మ్.
అదే జనాన్ని అయితే మొబిలైజ్ చేయడం కష్టం అవుతుంది.
మనం కూడా వెళ్ళలేక నైట్ ఉండిపోయి నెక్స్ట్ డే.